వాక్యమును నీ చేత పెట్టాడు. ఈ వాక్యం 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ గ్రంథం నీ చేతికి రావటానికి కొన్ని వేల మంది హతసాక్షులు అయ్యారు. కొన్ని వేల మంది రోడ్డు మీదకి తీసుకుని వచ్చి వాళ్ళ మీద కిరసనాయిలు పోసి, కిరసనాయిలు కాదు ఆ రోజుల్లో తారు, రోడ్డుకు తారేస్తాం కదా, ఆ తారు పోసి వాళ్ళను కాల్చి చంపారు. వాళ్ళ తలలను కాగడాలుగా వాడారు. వాళ్ళ తలలను కాగడాలుగా వాడారు ఆ రోజుల్లో. రోమా సంస్కృతి మరియు రోమా సంస్కృతి మొత్తం కూడా దేవుని వాక్యము చేత ప్రభావితం చేయబడిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మతం దూరింది. మతం మనిషిని మృగంగా మారుస్తుంది. మతం ఈ నెత్తికెక్కిన తరువాత ఆర్గనైజ్డ్ రిలీజన్, లేకపోతే ఇలా ఒక హైరార్కీ ఉండేటటువంటి మత సాంప్రదాయాలు క్రైస్తవ సంఘంలోనికి చొరబడిన తర్వాత అది బైబిల్ గ్రంథాన్ని ప్రజల చేతికి రానివ్వకుండా ఆపింది. పంతులు తత్వాన్ని అరువు తెచ్చుకుంది. పంతులు తత్వాన్ని అరువు తెచ్చుకున్నటువంటి క్రైస్తవ సమాజం నువ్వు లేమ్యాన్, నేను పయస్ అని చెప్పటం మొదలుపెట్టింది. పయస్గా ఉన్న నాకు మాత్రమే బైబిల్, నీకు కాదు, నేను చదివి దాని అర్థం నేను నీకు చెప్తాను అని చెప్పటం మొదలుపెట్టింది. అలా జరిగిన తరువాత కొన్ని వందల సంవత్సరాలు అలా ఉన్నప్పుడు టిండేల్ లాంటి వారు, విక్లిఫ్ లాంటి వారు అనేకులు దేవుని గ్రంథాన్ని సామాన్య ప్రజలకు, లాటిన్ భాష అర్థం కాని వారికి, గ్రీకు భాష అర్థం కాని వారికి, ఇంగ్లీష్ భాషలో చదవాలనుకున్న వారికి, ఫ్రెంచ్ భాషలో చదవాలనుకున్న వారికి వారి భాషలోనే ఈ గ్రంథం అందాలి అన్నటువంటి ఆలోచనతో దానిని తర్జుమా చేయటం, అనువదించిన తర్వాత ముద్రించటం, చేత్తో వ్రాయటం, చేవ్రాతలను భద్రపరచటం జరిగితే భయంకరమైనటువంటి విధ్వంసం సృష్టించారు ఆనాటి మత పెద్దలు. మతం మనిషిని మృగంగా చేస్తుంది, అది క్రైస్తవ మతమైనా సరే. నెత్తికెక్కించుకుంటే అది మృగంగా మారుతుంది. వాక్యము జీవింపచేస్తుంది. వాక్యాన్ని అనుసరిస్తే మనము జీవిస్తాం. వాక్యాన్ని అనుసరిస్తే మనము ఆయన యొక్క జీవములో నిజముగా నిజమైన పునరుత్థానములో పాల్పంపులు పొందుతాం. పునరుత్థానము ఎన్నటికీ చనిపోనటువంటి సెల్స్, ఎన్నటికీ చనిపోనటువంటి శరీరం, ఎన్నటికీ చనిపోనటువంటి రక్తమాంసములు, లేకపోతే ఎన్నటికీ తరిగిపోనటువంటి దేహం మనం తిరిగి సంపాదించబోతున్నాం. అదే gospel. We are going to live back once again and the whole world. ఆయన చేసినటువంటి భూమి ఆకాశములు ఆయన తిరిగి నూతన సృష్టిగా చేయబోతున్నాడు. నూతన సృష్టిలో భాగముగా నూతన సృష్టి అయినటువంటి నీవు ఆ నూతన సృష్టిని ఏలబోతున్నావు. ఆ నూతన సృష్టి కార్యము దేవుని మాట చేత మొదలు పెట్టబడింది.
So the word of God is the instrument and the means to new creation. దేవుని వాక్యము నూతన సృష్టికి నాంది. దేవుని వాక్యము నూతన సృష్టికి పునాది. దేవుని వాక్యము నూతన సృష్టిలో నిర్మాణాత్మకమైనటువంటి పనిని చేస్తుంది. అందులో భాగం నువ్వు, అందులో భాగం నేను, అందులో భాగం సర్వ మానవ సమాజం. ఈ వాక్యము కేవలము క్రైస్తవులకు కాదు. ఈ వాక్యము కేవలము ఫలానా కులంలో పుట్టిన వాళ్ళకు కాదు. ఈ వాక్యము కేవలం ఒక దేశానికి చెందిన వాళ్ళకు కాదు. ఈ వాక్యము సర్వమానవాళికి. తెలిసి తెలియకుండానే అనేకులు ఈ వాక్యము చేత ప్రభావితం చేయబడ్డారు. ఒక సహోదరుడు నా మీద చాలా కోపంగా ఉన్నాడు. ఒకరోజు చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే నేను ఇలా డిబేట్స్ వగేరాలో పాల్గొంటూ ఉంటాను కాబట్టి నేనంటే కొంచెం ఆ అబ్బాయికి కోపంగా ఉండి నాతో ఫోన్లో చేసి నన్ను బాగా తిడుతున్నాడు. తిడుతూ ఉంటే నేను ఆ అబ్బాయిని అడిగాను, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, తిడుదురు కానీ మీరు తిట్టడానికి వాడే భాష telugu భాష మీకు తెలుసా అని అడిగాను. తెలుసు అని అన్నాడు. మరి మీరు telugu చదవగలరా అని అన్నాను. చదవగలను అని అన్నాడు. ఎక్కడ ఎలా చదవగలరు అని అన్నాను. నేను బడికి పోయినాను కాబట్టి చదవగలను అని అన్నాడు. అయితే మీరు సగం క్రైస్తవంలోకి వచ్చినట్లే అని చెప్పా. మీరు సగం బడికి వెళ్ళిన కారణం చేత మీరు సగం క్రైస్తవంలోకి వచ్చినట్లే అని చెప్పాను. అదేంటి అని మళ్ళీ ఇంకా కోప్పడ్డాడు. నేను చెప్పాను, మీరు మీ సామాజిక వర్గం వారు ఏనాడు చదువుకు నోచుకోలేదు. కానీ 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ bible గ్రంథం నీకు, మీ తల్లిదండ్రులకు, వారి తల్లిదండ్రులకు కూడా చదువు చెప్పే అవకాశం, చదువు రావాలందరికీ అని నేర్పినటువంటి మాట దేవుని మాట, దేవుని మాట. దాని కారణం చేతనే ఈరోజు మీరు నాతో తెలుగులో మాట్లాడుతున్నారు. అది మీకు అర్థమవుతుందా అని అడిగితే ఆ అబ్బాయికి కోపం వచ్చి ఫోన్ పెట్టేశాడు. ఇంకొకసారి ఇంకొక అమ్మగారు, ఆమె డౌట్స్ సిన్సియర్గా అడుగుతోంది, ఆమె తప్పేం కాదు. ఈ సాయికృష్ణ గోమటం గారి వాళ్ళ అమ్మగారు అడిగినట్లుగానే సిన్సియర్గా అడుగుతోంది. ఏంటి బాబు అన్నిటికీ క్రైస్తవం కారణం అంటావు, అలా కాదు కదా అంటే నేను మెల్లిగా అడిగాను, ఆంటీ కాలుకి ఏమైంది ఆంటీ అని అడిగాను. అంటే ఏం లేదు నాన్న, కొంచెం రాయి తగిలింది అని అంటే బాగా నొప్పిగా ఉంది ఆంటీ, సారీ అంటే మీకు ఏదైనా మందులు వేసుకుంటున్నారా అంటే, అంత బాగానే ఉంది నాన్న, మరి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అని అంటే, సమాధానం అదే చెప్తున్నాను ఆంటీ అన్నాను. ఏంటి సమాధానం ఎక్కడుంది ఇందులో అని అడిగింది. అనంటే మీరు ఏదైతే కరెక్ట్ కాదు అని అంటున్నారో అందులోకి సగం నిలబడి మీరు నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారు అని చెప్పాను. ఎందుకు అనంటే స్త్రీకి వైద్యం చేస్తే ఈ దేశంలో అది ఒప్పుకునేవారు కాదు. మన దగ్గర ఉన్నటువంటి సంస్కృతి ప్రకారం, మనం రాసుకున్నటువంటి పుస్తకాల ప్రకారం స్త్రీని వైద్యుడు తాకకూడదు. మీకు తెలుసా అంటే ఈ విషయం అన్నాను. అదేంటన్నా అవునా అంటే, అవునా అంటే వైద్యుడు తాకితే మీకు వచ్చేటటువంటి స్వస్థతకు కారణము 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథమే. మీరు సగం ఆల్రెడీ క్రైస్తవులు అంటే ఏం చెప్పాను. ఆమెకు అర్థం కావట్లేదు, ఏంటన్నా ఏం మాట్లాడినా కానీ నువ్వు క్రైస్తవం క్రైస్తవం అంటావేంటి? Exactly, there is nothing. We breathe the word of God if you want to look at it that way. మనము పీల్చే గాలి దేవుని వాక్యం. మనం పీల్చే గాలి దేవుని వాక్యం. ఎందుకు ఆ మాట అంటున్నాను అని అంటే, everything in this world is thoroughly influenced by the ideology of the scriptures. దేవుని వాక్యము యొక్క దృక్పథముతో, భావజాలముతోనే ఈ ప్రపంచము నిండిపోయింది. కారణం ఏమిటి అని అంటే, ఈ 66 పుస్తకాలను మోసుకొచ్చినటువంటి క్రైస్తవ సమాజానికి ప్రతినిధులైనటువంటి మిషనరీలు, క్రైస్తవ సమాజ ప్రతినిధులైనటువంటి దైవ సేవకులు, అపోస్తలులు పంపగా వచ్చినటువంటి వారి శిష్య బృందం, వారి శిష్య బృందం పంపగా వచ్చినటువంటి వారి శిష్య బృందం, వారి శిష్య బృందం పంపగా వచ్చినటువంటి అలా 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 మీరు నేను. ఈరోజు మనం దేన్నైతే నామ్ అనుకుంటున్నామో, ఈరోజు మనం దేన్నైతే క్యాజువల్గా తీసుకుంటున్నామో, అవును కదా అది అంతే కదా అంటున్నామో, అది ఒకానొక సమయంలో అనేకులు పోరాడి తెచ్చుకున్నది అన్న విషయం మనకు తెలియకపోవచ్చు. ఆ పోరాటం పేరే వాక్యమును అనుసరించే క్రైస్తవం. ఆ పోరాటం పేరే 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం. సో హిస్టారికల్గా కొన్ని విషయాలు మనం ఈరోజు చూస్తాం. అయితే మనిషి యొక్క ఊహలలో, మనిషి యొక్క ఆలోచనలను సైతం చీల్చగలిగినటువంటి, శోధించగలిగినటువంటి శక్తి ఈ వాక్యానికి ఉంది. ఈ వాక్యము నీ చేతిలో ఉంటే, ఈ వాక్యమును గనక నువ్వు కరెక్ట్గా అర్థం చేసుకుంటే, రిలీజియస్గా కాదు, మత ప్రాతిపదికన కాదు. మత ప్రాతిపదికన అంటే పరలోకం పోవటానికి ఫార్ములాలు వెతుక్కోవాలి అని అంటే మీ కర్మ, ఇక వెతుక్కుంటూనే ఉంటారు మీరు. అది కాదు నేను చెప్పేది. నిజమైన మానవ జీవితం, యేసును పోలిన జీవితం, యేసును పోలిన శరీరం, యేసును పోలిన పునరుత్థానం, యేసును పోలిన సమాజం, యేసును పోలినటువంటి విప్లవం, యేసును పోలినటువంటి మానవత్వం మీకు కావాలి అని అంటే, అంత పవర్ఫుల్ లైఫ్ మీరు జీవించాలి అని అనుకుంటే వాక్యం మీ చేతికి తీసుకోండి. This will transform you. అది మీ జీవితాన్ని ఎంతగా మారుస్తుంది, ఎంతగా ప్రభావితం చేస్తుంది అని అంటే, you can never imagine how powerful you become once you take this word of God into your hands. రెండవ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. మానవ సమాజాలకు నిర్ణయాలు చేసేవారి హృదయాలను శోధించగలిగినటువంటి ఈ వాక్యము మానవ సమాజానికి అవసరమైనటువంటి శిక్షణ, మానవ సమాజాలకు అవసరమైనటువంటి 3:16 రెండవ తిమోతి మానవ సమాజానికి అవసరం
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు
ప్రతి సత్కార్యమునకు, ఈ ప్రపంచమును సత్కార్యముతో నింపాలి అనంటే
దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము
దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనాన్ని మనం చదవాలి.
ఉపదేశించుటకును, ఖండించుటకును,
అది ఉపదేశించటానికి ఉపయోగపడుతుంది, దండించటానికి ఉపయోగపడుతుంది, తప్పుదిద్దటానికి ఉపయోగపడుతుంది, నీతి యందు శిక్షణ కోసం కూడా ఉపయోగపడుతుంది.
తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది.
ఈ వాక్యమును మనం చదువుతున్నాం. ఈ వాక్యము యొక్క ప్రయోజనం ఇది, ఈ వాక్యం యొక్క ప్రాధాన్యత ఇది. To build lives, to build communities, to build. ఒకసారి ఒక సహోదరునితో మాట్లాడుతున్నాను, ముస్లిం సహోదరునితో. ఆయనతో ఇలా ఆయన నాతో మాట్లాడుతూ నేను చెప్పాను కదా, నిన్న చాలా సంవత్సరాలు నేను ముస్లింల మధ్య పనిచేశాను. ముస్లింల మధ్య యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాను. చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా ప్రకటించాను. మీరు టీవీలలో చూసే ఉంటారు జాకీర్ నాయక్ అనేటటువంటి వ్యక్తిని. ఆ జాకీర్ నాయక్ అనే వ్యక్తిని వెళ్ళి నేను, నా స్నేహితుడు వాళ్ళ ఆఫీస్లో కూర్చొని పిలిచాం, మీరు రండి, మీరు వస్తే కనుక మనం పబ్లిక్గా అందరి ముందు యేసుక్రీస్తు దేవత్వం గురించి లేకపోతే బైబిల్ గురించి మాట్లాడదామని. ఆయన ఒప్పుకోలేదు మాతో మాట్లాడటానికి, ఆ కథ వేరు కానీ. సో నేను అలా మాట్లాడుతూ ఉన్న సమయంలో ఒక ముస్లిం సహోదరుడు నన్ను అన్నాడు, మీ దేవుడు ఒకటా మూడా అని అడిగాడు. ఒకటా మూడా అంటే what do you mean అని అన్నాను. మీరు కొందరేమో ముగ్గురు అంటారు, కొందరేమో ఒకడంటారు, ఒకడో మూడో కూడా ముందు తేల్చుకోండి మీరు, ఆ తర్వాత మాతో మాట్లాడండి అన్నాడు. నేను అడిగాను, మీ దేవుడు ఒకడేనా అంటే అవును ఒకడే అన్నాడు. అయితే మీ దేవుడు ఒంటరివాడా అని అడిగాను. అదేంటి ఒకడే అంతే, ఒంటరి ఏంటి అన్నాడు. That's the difference my brother. అడిగాను, జస్ట్ ఇమాజిన్, ఒకసారి ఆలోచించండి. సృష్టి లేదు, దేవదూతలు లేరు, మనుషులు లేరు, ఏమీ లేదు, దేవుడు ఒక్కడే ఒంటరిగా ఉన్నాడా అని అడిగాను. ఎంతకాలం ఉన్నాడు? ఆయన ఇలా చూస్తూ ఉండిపోయాడు. ఆయన ఎప్పుడూ ఉన్నాడు, ఒంటరిగానే ఉన్నాడు అన్నాడు. సో ఆయన ప్రేమ నేర్చుకున్నాడా అని అడిగాను. ప్రేమ నేర్చుకోవటం ఏంటి అన్నాడు. ఇంకొక వ్యక్తి లేనిదే ప్రేమ ఎలా తెలుస్తుంది అని అడిగాను. ఇంకొక వ్యక్తి లేనిదే ప్రేమ ఎలా ప్రకటిస్తాడు అని అడిగాను. ఆయన మాటలు నేర్చుకున్నాడా? భావ ప్రకటన నేర్చుకున్నాడా? అంటే ఆయన సృష్టి పైన ఆధారపడ్డాడా ప్రేమించటం కోసం? ఆయన ప్రేమించాలంటే ఆయనకు సృష్టి చేసుకునే కర్మ పట్టిందా? ఆయన సృష్టించందే ఆయన ప్రేమించలేడా? ఆయన సృష్టించందే న్యాయం తీర్చలేడా? న్యాయం అన్న కాన్సెప్ట్ అసలు తెలుసా ఒంటరివాడికి అని అడిగాను. ఆయన, బ్రదర్ నాకు టైం అవుతుంది మళ్ళీ మాట్లాడతా అన్నాడు.
కానీ మన దేవుడు కమ్యూనిటీ అన్న పదం, కమ్యూనిటీ, ఈ వాక్యం మనకు నేర్పేది ఏమిటి అని అంటే మానవ సమాజం, community, unity as one unit, ఒక్క యూనిట్గా ఇంతమందిమి రావడానికి గల కారణం ఏమిటి అని అంటే, మానవ సమాజమును దేవుడు ఆదం అని పిలవటానికి గల కారణం ఏమిటి అని అంటే, ఒక్క దేవుడు కానీ ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉండటం. దాని కారణం చేతనే గౌరవము అన్నది మన దేవుని హృదయంలో, అనగా వాక్యములో ఒకరి పట్ల ఒకరికి గౌరవం అన్నది కనిపిస్తుంది. అలాగే న్యాయం అన్నది ఒకరిని ఒకరు న్యాయవంతంగా ఎలా ట్రీట్ చేసుకోవాలి అన్నది కనిపిస్తుంది. ప్రేమ, మొదటి యోహానులో చెప్పినట్లుగా మన దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఆయన కేవలం ప్రేమించేవాడు మాత్రమే కాదు, ప్రేమ అయి ఉన్నాడు. ఆయన నిలువెల్లా ప్రేమే. ఎలా సాధ్యం ఒంటరిగా ఉన్నవాడికి నిలువెల్లా ప్రేమ? తన్ను తాను ప్రేమించుకుంటున్నాడా? లేకపోతే తన్ను తాను ప్రేమించుకుంటే మనం ఏమంటాం? స్వార్థపరుడు అంటాం. ఆయన ప్రేమ పోనీ త్యాగభరితుడా? ఎలా త్యాగం చేశాడు? ఎవరికి త్యాగం చేశాడు? ఎవరి కోసం త్యాగం చేశాడు? పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వస్తున్నటువంటి మన ప్రభువు ఆనాడు తండ్రి యొక్క అభీష్టము నెరవేర్చటం కోసం సృష్ట్యారంభమునకు ముందే తండ్రితో చేసినటువంటి ఒడంబడిక, కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఏకచిత్తము కలిగి, వేరు వేరు వ్యక్తులైనప్పటికీ ఏకచిత్తము కలిగి ప్రవర్తించేటటువంటి ఒక దేవుడు. షమా ఇస్రాయెల్ ఏమని చెప్పాడు? షమా ఇస్రాయెల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎహాద్ అన్నాడు. అనగా ఇశ్రాయేలు వినుము, నీ దేవుడగు యెహోవా అద్వితీయుడు అగు యెహోవా. ఎంత అద్వితీయుడు! ఆ అద్వితీయత్వం మనకు ఈ వాక్యములో మాత్రమే బయలుపరచబడుతుంది.